Friends, welcome to my channel. ఈరోజు మీకు గుత్తులు గుత్తులు గులాబీలు చూపించబోతున్నాను. ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే చాలా బ్లూమింగ్ అయినాయి, చాలా బాగున్నాయి. మీకు ఒక చిన్న వీడియో షేర్ చేద్దామని ఈరోజు వీడియో. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేసి అలానే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. వాళ్ళైతే వైట్ Roses బాగా వచ్చినాయి, చూసారు కదా. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడైతే ఉన్నాయి, చాలా బాగున్నాయి. White colour, white and pink two colour combination ఇవి. చూసారా ఎన్ని ఫ్లవర్స్ అంటే చాలా వచ్చినాయి కదా. ఒకదానికి ఒక కొమ్మకి ఎన్ని ఫ్లవర్స్ అంటే చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ సింగిల్ స్టెమ్కి దీనికి ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి చూడండి. ఇంకా మొగ్గలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇది ఇటువైపు మీకు కనిపిస్తున్నట్టున్నాయి మొగ్గలు కూడా. ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ అంటే చాలా వచ్చినాయి. తర్వాత దానికి ఎట్ ఎ టైం మొగ్గలు కూడా వచ్చేసినాయి. చూసారా ఫ్లవర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా వచ్చినాయి. One two three four five six seven eight nine ten ten flowers దాకా ఉన్నాయి. కొన్ని అయితే బ్లూమింగ్ అయినాయి, ఒక ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ బ్లూమింగ్ అయిపోయినాయి. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయి ఇక్కడ చూసారా, ఇటువైపు ఇక్కడ అక్కడ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. అటువైపు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఇక్కడైతే చాలా గుత్తులు గుత్తులు వచ్చినాయి. ఇంకా మందారాలు అయితే చెప్పవసరం లేదు, చూసారు కదా.
ఇంకా బడ్స్ వచ్చినాయి. ఇంకా టూ త్రీ డేస్లో బ్లూమింగ్ అవుతాయి. చాలా బాగుంటాయి కదా చూడటానికి కానీ మనం ఇంట్లో కానీ. చిట్టి గులాబీ. ఆ తర్వాత ఇక్కడ ఉన్నాయని చెప్పాను కదా, ఇవి మొగ్గలు. ఇవి బాగా ఇక్కడ చూడండి, వన్ బ్రాంచ్ ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి బడ్స్ వచ్చినాయి. ఇక్కడ ఇది సింగిల్ సింగిల్ స్టెమ్కి మనకి చాలా బడ్స్ అనేవి వచ్చినాయి. మీకు చూపిస్తాను. చూసారా, ఇటువైపు ఉన్నాయి ఇవి వన్ టూ త్రీ ఇటువైపు ఉన్నాయి, ఇంకా ఫోర్ ఫైవ్ సిక్స్ అటువైపు కూడా ఉన్నాయి. ఇవి తీయటానికి ఇప్పుడు చూడండి, చూసారు కదా, ఇలా మనకి ఒక బ్రాంచ్కి ఎన్ని మొగ్గలంటే ఒక అట్లీస్ట్ ఒక టెన్, మినిమం టెన్ వరకు ఉంటాయి. చూసారా, అటువైపు కూడా ఉన్నాయి. నేను చూపించలేకపోతున్నాను, షూట్ చేయటానికి ఇబ్బందిగా ఉంటుంది. సో మీరు కనిపిస్తున్న వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక క్లారిటీగా లేదు, ఇప్పుడైతే చక్కగా చూడొచ్చు. ఇవాళంతా వైట్ ఫ్లవర్స్ ఎక్కువ బ్లూమింగ్ అయినాయి, చాలా వచ్చినాయి. ఒక మొక్క ఇదంతా సింగిల్ ప్లాంట్ ఇక్కడ ఉంది. సింగిల్ ప్లాంట్కి ఇలా ఎన్ని పువ్వులు అంటే దాదాపు ఒక పది పదిహేను వరకు ఉన్నాయి మొత్తం కలిసి. చాలా బాగున్నాయి.
ఇంకొకటి చూపించాలి. మా మొక్కల్లో అయితే ఒక మొక్క అయితే వచ్చింది, పడి మొలిచింది. మీకు అది చూపిస్తాను. చూస్తున్నారు కదా, కామంచి కాయలు అంటారు కదా, ఇవి చిన్నప్పుడు మేమైతే తినేవాళ్ళం. ఇవి చూసారా, నేను చూశాను. ఫ్రూ ఫ్రూటింగ్ అయిన తర్వాత చూద్దామని చెప్పి మీకు షేర్ చేద్దామని అట్టు పెట్టేశాను. ఇవి చాలా బాగుంటాయి, ఇంకా ఉన్నాయి. మీకు ఈ మొక్క ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫ్లవరింగ్ ఉన్నాయి, ఫ్రూటింగ్ రావాల్సినవి. మా మొక్కల్లో వచ్చినటువంటి కామంచి కాయలు ఇటువైపు కూడా ఉన్నాయి. చూసారా, కామంచి కాయలు అంటారు. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే గ్రో చేసుకోండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి. నేను మంచి మంచి ఫర్టిలైజర్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అప్ అప్కమింగ్ వీడియోస్లో మంచివి మన అందుబాటులో ఉండేవి, ఎటువంటి నో కాస్ట్ తోటి చేసేటువంటి ఫర్టిలైజర్స్. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.